Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి patamata అండి. డీమార్ట్కి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. టోటల్ SFT వచ్చేసి 1150 వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి 830 వస్తుందండి. టోటల్గా అయితే 1150 అండి. అలాగే ల్యాండ్ షేర్ అయితే 48 గజాలండి. patamataలో ల్యాండ్ అంటే మీకు తెలిసిందే. ఇక్కడ గజం వచ్చేసి మినిమం 60,000 పైనే తప్ప లోపు అయితే ఉండదండి. అటువంటిది మనకి 48 గజాలు అయితే దీనికి ల్యాండ్ షేర్ ఇస్తున్నారండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. కార్ పార్కింగ్ కూడా మనకి ఉందండి. ప్లాన్ ఉంది. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా లో కాస్ట్లోనే వస్తుందండి. మనకి డీమార్ట్కి వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ కేఎం వస్తుందండి. అలాగే patamata సెంటర్ వచ్చేసి 1 km వస్తుందండి. అలాగే NSM school కూడా వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. మనకి మంచి సెంటర్లో అయితే ఉందండి ఇది. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వస్తుందండి. మనం ఇక్కడ రెంట్కి ఇచ్చుకున్నా కూడా 12,000 అయితే రెంట్ వస్తుందండి ఈ ప్లాట్. చూస్తున్నారు కదండి, చాలా బాగుందండి ప్లాట్ అయితే మాత్రం. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం కేవలం 43 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది డీమార్ట్ రోడ్ అన్నమాట.